శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవతాభ్యో నమో నమః. Durgamma Devotees channel వీక్షిస్తున్న ప్రజలందరికీ నా నమస్కారములు. ముందుగా వారాహి అమ్మవారి దీవెనలు అలాగే దుర్గమ్మవారి దీవెనలు ఎల్లప్పుడూ మీ పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మూడో రోజు వారాహిదేవి నవరాత్రులు మూడో రోజుగా ఈరోజు అమ్మవారు స్వప్న వారాహిగా అవతారం ఎత్తారు. చక్కగా అమ్మవారు మా ఇంట్లో స్వప్న వారాహిగా నిండు దర్శనం మీ అందరికీ ఇస్తున్నారు. చూసి అమ్మవారి దర్శనం మీరు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చక్కగా మా ఇంటి కులదైవం లక్ష్మీ నరసింహస్వామి, అలాగే అమ్మ నాన్న వెంకీ మామ, లలితమ్మ, సరస్వతమ్మ, అలాగే సత్యనారాయణ స్వామి, లక్ష్మత్త, తర్వాత త్రిమూర్తులు, నూకాలమ్మ, బావుడుకొండమ్మ, ఇక్కడ ఏమంటే కామాక్షమ్మ, ఏకాంబరేశ్వర్లు, ఇక్కడ మీనాక్షి సుందరేశ్వర్లు, ఇక్కడ వెంకీమామ, లక్ష్మీ అత్తమ్మ, తర్వాత దుర్గా మల్లేశ్వరి స్వామివార్లు, ఇందులో తలుపులమ్మ, నూకాలమ్మ, మరిడు మహాలక్ష్మి, అందరు గ్రామ దేవతలు ఇందులో ఉన్నారని మనస్ఫూర్తిగా భావిస్తాను నేను. తర్వాత సాయిబాబా, వీళ్ళందరూ ఇక్కడ ఉంటే చక్కగా వారాహి అమ్మవారు వాళ్ళ స్థానంలో కూర్చొని పోయారు. చక్కగా రోజు నేను నిండుగా అలంకరించుకుంటాను అన్నమాట. చక్కగా వారాహి అమ్మవారి కిరీటానికి వస్తే నేను blouse piece, gold colour blouse piece చుట్టి దాని మీద లేస్ చుట్టేశాను. తర్వాత కిరీటానికి నెలవంక, ఇదిగోండి నెలవంకకి ఏమోండి నెలవంకలాగా షేప్ కట్ చేసుకొని దాని మీద స్టోన్స్ ఇవన్నీ అంటించుకొని గుండు సూదులతోటి ఇలా కిరీటం గుచ్చుకున్నాను అనమాట. రోజు కూడా అమ్మకి కనకాంబరాలు తెచ్చుకుంటాను. ఏదైనా ఎరుపు రంగు పువ్వులు అంటే ఇష్టం కదా, అందుకు కనకాంబరాలు తెచ్చుకున్నాను. కనకాంబరాలు రోజు అల్లుకుని అమ్మవారికి అలంకరిస్తాను. ఇటు సైడ్ అరక, ఇటు సైడ్ బెత్తం. తర్వాత అమ్మవారి చేతులు కూడా నేను మట్టితోనే చేసుకున్నాను. కాకపోతే టైం లేదని చెప్పి నేను దానికి పసుపు పూసుకునే పసుపే పూసాను, ఇంకేం పూయలేదు. అమ్మవారి పాదాలు మీకు తెలిసిందే కదా, నా వీడియోస్ చూసిన వాళ్ళందరికీ తెలిసిందే. ఎందుకంటే అమ్మవారి పాదాలు నేను చాలా రోజుల నుండి అమ్మవారి పాదాలు ఉంచాను అన్న విషయం మీ అందరికీ తెలిసిందే. చక్కగా వారాహి అమ్మవారికి నిండు దర్శనం ఇచ్చేసాను అనమాట. నిండు అలంకరణ, అలాగే అమ్మవారికి బంగారు ముక్కు పుడక ఇవంతా పెట్టుకుంటాను నేను ఎప్పుడు కూడానా. అలాగే ఈరోజు స్వప్న వారాహిగా అవతారం ఎత్తినందుకు ఇదిగోండి నేను ఇందులోనే వారాహి అమ్మ ప్రతిష్ఠ చేసుకున్నాను. తర్వాత వినాయక స్వామివార్లు, అలాగే వారాహి అమ్మ, ఇక్కడ ఏమోండి లక్ష్మీ దీపం, ఇక్కడ దీపాలు అవి శ్రీచక్రం అది పెట్టుకున్నాను. ఇప్పుడు నేను దీప దీపం చేసుకోవాలి. ఇప్పుడే మందార మొగ్గలు వచ్చాయి, దాన్ని చక్కగా గుచ్చుకొని నీటిలో వేసుకున్నారంటే చక్కగా మాల అవుతుంది. అమ్మకి అలాగే ఎరుపు రంగు పువ్వులు అంటే ఇష్టం కదా, అమ్మకి ఎరుపు రంగు మాల కూడా అవుతుంది రేపు ఉదయానికి. ఇదిగోండి చక్కగా మరి ఈరోజు స్వప్న వారాహికి నివేదనగా నేను పెరుగన్నం చేసుకున్నాను. పెరుగన్నం చేసుకుని అమ్మవారికి సమర్పించుకున్నాను. ఏదున్నా లేకపోయినా సరే అమ్మవారికి పానకం ఒకటి సమర్పించుకోవాలి కదా, అందుకు ఈ తొమ్మిది రోజులు కూడా నేను పానకం సమర్పించుకుంటున్నాను. సాయంత్రం వేళ సమయంలో చక్కగా అమ్మవారి పానకం సమర్పించుకుని మనకు తీరలేని కోరికలు కూడా చక్కగా తీరుతాయి అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. అలాగే మన ఇంట్లో శ్యామలమ్మ, అలాగే విఘ్నేశ్వరుడు, వేణుమాధవుడు ఉన్నారు కదా, ఇంతకుముందు ఫ్రిడ్జ్ మీద ఉండేవారు. ఇప్పుడు దేవుడి గదిలోనే తెచ్చేసి చక్కగా నేను ఒక ఫోల్డింగ్ టేబుల్ ఉంటే ఫోల్డింగ్ టేబుల్ మీద బ్లౌజ్ పీస్ వేసి అందు మీద వీళ్ళ ముగ్గురిని కూర్చోబెట్టేసాను. మొత్తానికి ఇప్పుడు పూజ చేసుకోవాలి. అమ్మవారికి ధూపం ఇవన్నీ వేసుకొని వీడియోస్ చూపెడతాను.
ముందుగా వారాహి నవరాత్రుల్లో ధూపమే మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. అందుకు నేను అమ్మవారికి ఎక్కువ ధూపమే వేసుకుంటున్నాను. ఎందుకంటే అమ్మవారు వారాహి అమ్మవారి అనే కాదు, ఏ అమ్మవారికి కూడా అయినా సరే చక్కగా ధూపం ఎక్కువ వేసుకోవాలి. అప్పుడే అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం. అందుకు అమ్మవారు ఎక్కడ ధూపం ఉంటుందో అక్కడ అమ్మవారు ఉంటారు. మీరు మనస్ఫూర్తిగా భావించి అమ్మ ఇంట్లోనే కూర్చున్నారు అనేసి అనుకుంటే అమ్మ నీ మనసులోనే ఉంటా, మీ ఇంట్లోనే కూర్చుంటుంది. నేను అలాగే భావించాను, అమ్మ నాలోనే ఉంది, అలాగే అమ్మ మా ఇంట్లో కూడా ఉన్నదని నేను మనస్ఫూర్తిగా భావించాను. అందుకు అమ్మవారి అలంకరణ అంత నిండు రూపం వచ్చింది. లేకపోతే అంత నిండు రూపం వస్తుందా ఆలోచించండి మీరే. అమ్మవారు ఉన్నారు అని నేను మనస్ఫూర్తిగా భావించాను కాబట్టి అంత నిండు రూపం వచ్చింది.
కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. ఓం శ్రీ వారాహి దేవతాభ్యో నమో నమః.
ఉగ్రరూపం మహాదేవం శత్రునాశనం తర్పణం త్రిశక్తి రూపిణి మాంబం వదేహం కార్యసిద్ధ్యయే శ్రీ వారాహి దేవ్యే నమః. ఆవాహయామి. చిన్న పచ్చకర్పూరం తీసుకొని చక్కగా ధూపం వేసే దాంట్లో వేసుకొని చక్కగా అమ్మవారికి సమర్పించుకోండి. చక్కగా ధూపం వేసుకున్న తర్వాత పచ్చకర్పూరంతో కూడా అమ్మవారికి కొద్దిగా అలా చూపించుకుంటే మంచి సువాసన వెదజల్లుతుంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే
మాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరీ చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల.
తర్వాత అమ్మవారికి చక్కగా కొబ్బరికాయలు కొట్టి ఇటు అటు ఒకటి పెట్టుకున్నాను. అమ్మవారికి చక్కగా కొబ్బరికాయలు తినమ్మ రాత్రి అంతా అని కూర్చొని కూడా అన్నాను నేను అమ్మతోని. కొబ్బరికాయలు నివేదించుకొని తర్వాత చక్కగా అమ్మవారికి హారతి ఇచ్చుకున్నాను. హారతి ఇచ్చుకొని అమ్మ నివేదన అంతా తీసుకో అని చెప్పి మనస్ఫూర్తిగా భావించాను. శ్రీమాత.